కామారెడ్డి జిల్లా మాచారెడ్డి మండలంలోని చుక్కాపూర్ గ్రామంలో పురాతన కాలం నుండి కొలిచిన భక్తులకు కొంగు బంగారమైన కోరికలు తీరుస్తున్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం వద్ద చివరి శ్రావణ శనివారం శని త్రయోదశి సందర్భంగా భక్తులందరూ ఒక్క పొద్దులతో ఆలయం వద్దకు వచ్చి మొక్కులను తీర్చుకోవడం జరిగింది. భక్తుల కోసం ఆలయం దగ్గర ఆలయ కమిటీ వారు అన్ని సౌకర్యములు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులు ఆలయ పూజారులు అర్చనలు, హారతులు, తీర్థ ప్రసాదములు అందించడం జరిగింది.